బ్లాక్ లిస్ట్ ఎలా చేస్తామంటే, టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. కానీ టీటీడీకి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి. ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు. కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చేయలేదు. దానివలన అది ఒకటి. తర్వాత ఒక ల్యాబ్ సెటప్ అడల్ట్రేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు. అడల్ట్రేషన్కి ల్యాబ్,
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అడల్ట్రేషన్ టెస్టింగ్కి ల్యాబ్ ఎక్విప్మెంట్ 75 లక్షలు ఖర్చు అవుతుంది. 75 లక్షలు ఖర్చు అయ్యే ల్యాబ్ ఎందుకు పెట్టలేదో తెలీదు. అది ఉండుంటే సప్లయర్స్ అడ్వాంటేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. ఎందుకు ఈ విధంగా క్వాలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి, మన ఓన్ ల్యాబ్ లేకపోవడం ఒకటి, బయటకి పంపించకపోవడం ఒకటి. దానివల్ల క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా లేదు అనేది తీసుకుని ఒక అడ్వాంటేజ్ తీసుకుని అన్వయబుల్ రేట్స్. ఇప్పుడు గీ సప్లై చేయాలంటే pure ghee, cow ghee supply చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు. సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు ఒక బిజినెస్.
సో సప్లయర్స్ ఎవరు ఫ్రీగా సప్లై చేయరు, ఇది వాళ్ళకి ఒక బిజినెస్. కాకపోతే ఒక రేటు టెండర్ ప్రక్రియ ద్వారా ఫైనల్ చేస్తాము. ఆ రేటు ప్రకారం 320 నుంచి 411 రూపాయల మధ్య ఆ రేటు ఫిక్స్ చేశారు. So AR dairy foods private limited అనే ఒక సంస్థ పంపించిన ట్యాంకర్లలో ఉండే నెయ్యిని టెస్ట్ చేసినప్పుడు, అడల్టరేటెడ్ ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు ఈ మాల్ ప్రాక్టీస్ అంతా కూడా మేము గమనించాము అని చెప్పేసి ఆ రీడింగ్ సైతము ఆయన ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడారు. ఇది నెయ్యా లేక నూనె అని అనిపించింది అని చెప్పి చెప్తున్నారు ఈవో శ్యామలారావు. అందుకనే సప్లయర్స్ని పిలిచి ఏమిటిది అని చెప్పి బ్లాక్ లిస్ట్లో పెడతామని చెప్పి వాళ్ళకు వార్నింగ్ కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఇంకా ఏమన్నారో ఒకసారి చూద్దాం.
వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు. సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు ఒక బిజినెస్.
అది 320 రూపాయల నుంచి 411 రూపాయలు కేజీకి ఉన్నాయి. అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీలు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు. మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీ కొన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు. బయట ఎంత రేటుకి మనము ఎంత రేటు పెట్టాల్సి వస్తుంది క్వాలిటీ గీ కొనుక్కోవాలంటే మనకు కూడా తెలుసు. అలాంటిది అంత తక్కువ రేటుకి కొనడం వలన అక్కడే మొదటనే మనకి దెబ్బ. అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము ఒక క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు. వాడు ఇచ్చేది మనకి ల్యాబ్ లేదు, మన ఓన్ ల్యాబ్ లేదు, మనం బయటికి పంపించాము, రేటే చాలా తక్కువ. ఈ మూడు పరిస్థితుల్లో అసలు క్వాలిటీ గీ వస్తుందనేది రాదు అనేది అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎనీవే, ఆ రీజన్స్ అనేది అనలైజ్ చేయడం జరిగింది.
సో చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేవలం 320 రూపాయల నుంచి 411 రూపాయల మధ్య ఒక కిలో ఆవు నెయ్యిని ఇస్తున్నారు అంటేనే అనుమానం వ్యక్తం చేస్తాము. ఎందుకంటే బయట మార్కెట్లో ఆవు నెయ్యి రేటు ఎంత ఉందో మనకు తెలుసు. అందులోనూ కొన్ని దేశీ ఆవు నెయ్యిలైతే ఎలా ఉంటుంది, ఇంకొన్ని దేశీ బ్రీడ్లు, కొన్ని స్పెసిఫిక్ బ్రీడ్లు ఉంటాయి, ఆ నెయ్యి అయితే ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు. సో ఇంత తక్కువలో ఇస్తున్నారు అంటేనే క్వాలిటీలో కాంప్రమైజ్ అయిపోతున్నట్టు లెక్క. సో అలా ఎలా ఒప్పుకున్నారు అన్నది మాకు ఇక్కడ క్వశ్చన్గా అనిపించింది అని చెప్పి శ్యామలారావు చెప్తున్నారు. ఆయన అనుమానానికి తగ్గట్టుగానే రీడింగ్స్లో ఇప్పుడు చెప్తూ ఉన్న సోకాల్డ్ జంతువుల అవశేషాలకు సంబంధించిన ఆ ఫ్యాక్ట్స్ని అందులో వాడారు అని చెప్పి ఒక కన్క్లూజన్కి ఆ రీడింగ్స్ ద్వారా వచ్చామని చెప్పి చెప్తున్నారు. అది కూడా ప్రాపర్ ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత ఆ రీడింగ్స్ వచ్చాయంటున్నారు. NDDB adulterated lab, NDDB adulterated ల్యాబ్లోనే ఈ టెస్టింగ్ చేశామని, NABL accredited ల్యాబ్లో ఈ టెస్ట్లు చేశామని, ఆ టెస్ట్ల ద్వారానే ఈ రీడింగ్స్ వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ బ్లాక్ లిస్ట్లో పెట్టి ప్రస్తుతానికి స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యినే స్వామివారి ప్రసాదాలకి వాడుతున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకా ఏమంటున్నారు ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి నేషనల్ మీడియాని అడ్రస్ చేస్తున్నారు టీటీడీ ఈఓ శ్యామలారావు. ఈ లడ్డు లడాయి ఇప్పుడు కేవలం రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా, ఇన్ఫ్యాక్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి, అలాగే ఇండియన్స్ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్న పరిస్థితి. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో కూడా ఇందుకు సంబంధించి అక్కడ ఎడ్యుటేషన్ చేశారు. అలాగే రామాలయం, అయోధ్య రామాలయం ఓపెనింగ్ సందర్భంగా కూడా టీటీడీ కొన్ని లక్షల లడ్డూల్ని అక్కడికి పంపించింది. సో ఇవన్నీ కూడా సోకాల్డ్ ఆరోపణలు వచ్చిన సమయంలో తయారు చేసిన లడ్డూలే. కాబట్టి ఈవెన్ ధార్మిక సంస్థలు, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఇతరత్ర నాయకులంతా కూడా ఇప్పుడు దీనిపై మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయించమంటున్నారు, సిబిఐ ఎంక్వైరీ చేయించమంటున్నారు, బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలంటున్నారు. ఎన్నో రకాల టర్న్స్ తీసుకుంటూ ఉన్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది.